నాన్న, మీరు దశావతారాలకు ప్రతిబింబం. నాకు ఈ అందమైన జీవితాన్ని ఇచ్చిన ప్రకృతివి. నా నుదిటి వ్రాతను అద్భుతంగా రాసిన విధాతవు. నాలో ధైర్యాన్ని నింపిన శతకోటి భానుడివి. నాకు లోకాన్ని పరిచయం చేసిన ఒక సంస్కర్తవి. నాకు చదువు సంస్కారాన్ని నేర్పిన గురువువి. నా భవితకు బంగారు రహదారి పరిచిన మేస్త్రీవి. అడుగడుగునా ఏ ఆటంకాలు రాకుండా నన్ను కాపాడే కంచెవి. అనుక్షణం నన్ను సంతోషంగా ఉంచాలని ఆత్రపడే వికట కవివి. నా ఆలోచనలు చెడుత్రోవ పట్టకుండా ప్రతి నిమిషం హెచ్చరించే విజ్ఞాన దీపానివి. నా ముందు తరానికి జ్ఞానధనాన్ని కూడబెట్టిన కుబేరుడివి. నాన్న, మీరు నా కోసం స్వర్గం కానుకగా ఇచ్చినా నాకొద్దు. ఎందుకంటే అక్కడ మీరు ఉండరు కదా. నా అన్ని అవసరాలు తీర్చే కాలయంత్రం మీరే. కానీ నాకు ఒక కోరిక మిగిలిపోయింది నాన్న, అదే ఇది. జన్మ జన్మలకు మిమ్మల్ని నాకు తండ్రిగా ఇవ్వమని ఆ సర్వాంతర్యామిని కోరుకుంటున్నాను నాన్న.